ఎగ్ కర్రీ ఎప్పుడూ ఒకేలా కాకుండా ఈసారి పచ్చిమిర్చి ఎగ్ గ్రేవీ కర్రీ ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారన్నమాట ఎవరైనా సరే. దీనికోసమైతే కావాల్సిన పదార్థాలు ఉడకబెట్టిన కోడిగుడ్లు 6 తీసుకున్నాను నేనైతే. ఇంకా పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు 10-15, 1 ఇంచు అల్లం ముక్క, ఇంకా జీడిపప్పులు, ఇక్కడ వచ్చేసి పచ్చిమిర్చి అన్నమాట. 10-15 పచ్చిమిర్చి అయితే తీసుకోండి. 2 కళ్యమాకు రిబ్బలు, ఇంకా కొత్తిమీర అయితే చిన్న కట్ట అన్నమాట. రెండైతే మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే తీసుకొని పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఇవి వచ్చేసి మెయిన్ ఇంగ్రీడియంట్స్. ఇవి మనం రెడీగా పెట్టుకుంటే మనకి ప్రాసెస్ అనేది తొందరగా అయిపోతుంది. ఇంకా ఈ ఎగ్స్ అనేటివి ఉడకబెట్టానని చెప్పాను కదా, వీటికి ఇలా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మసాలా అంతా కూడా ఎగ్ లోపలికి వెళ్ళి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంకా పచ్చిమిర్చిలు మనం ఎక్కువగా యూజ్ చేస్తున్నాం కాబట్టి దీనికి పేరు వచ్చేసి పచ్చిమిర్చి ఎగ్ గ్రేవీ కర్రీ. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇవే కాకుండా వీటిలోకి మనం బిర్యానీ ఆకు, మసాలా దినుసులు, అరకప్పు పెరుగు ఇంగ్రీడియంట్స్ కూడా యూజ్ అవుతాయి అన్నమాట. దీనికోసమైతే ముందుగా మనం ముకుట్లో కొంచెం అయితే ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ కారం వేసుకొని ఆ తర్వాత ఎగ్స్ని అయితే ఇందులో వేసుకోవాలన్నమాట. ఆయిల్ని బాగా హీట్ చేయకండి, ఎందుకంటే మనం కారం, పసుపు, ఉప్పు వేసిన వెంటనే మాడిపోయి కలర్ అనేది చేంజ్ అవుతుంది కాబట్టి కొంచెం లైట్గా ఆయిల్ హీట్ అయ్యాక కారం, ఉప్పు, పసుపు వేసుకొని ఆ తర్వాత ఈ ఎగ్స్ కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఇంకా అంతా మాడిపోయి టేస్ట్ అనేది అస్సలు బాగా రాదన్నమాట. ఇంకా ఈ ఎగ్స్ వచ్చేసి గోల్డ్ కలర్లో మొత్తం ఇలా అయిపోవాలన్నమాట. థిక్ గోల్డ్లో అయిపోవాలి. అప్పుడే ఇంకా గ్రేవీ అనేది మంచిగా అబ్జర్వ్ అయిపోయి తింటూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇలా ఫ్రై అయ్యాయి కదా చక్కగా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక కడాయిలో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని అందులోకి ఈ పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇంకా మనం మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే తీసుకున్నాం కదా, అవి పొడవుగా ఇలా సన్నగా కట్ చేసుకొని ఈ ఆయిల్లో అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి చూసారు కదా ఎంత బాగా ఫ్రై అయ్యాయో, అలా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుంది, లేకపోతే పచ్చిగా అనిపిస్తుంది. ఆ తర్వాత అల్లం ముక్కలు, ఇంకా వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అవి కూడా వేసుకోవాలన్నమాట. ఇంకా ఇందులోకి కరివేపాకు 2 రెమ్మలు అయితే తీసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. ఇందులోకి మనం జీడిపప్పులు తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా జీడిపప్పులు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. లేదంటే మీరు పుట్నాల పప్పు కూడా వేసుకోవచ్చు, ఇంకా ఆప్షనల్ అనమాట, అది మీ ఇష్టం. ఇంకా ఇవన్నీ కూడా ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా చక్కగా ఫ్రై చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలన్నమాట. వెల్లిపాయలు చూడండి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో, ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయింది. ఇంకా ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత మాత్రమే మిక్సీ జార్లోకి తీసుకొని ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి మనం కొత్తిమీర ఉంది కదా, దాన్ని చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలన్నమాట.
మిక్సీ పట్టుకునేటప్పుడు ఇంకా మెత్తగా మిక్సీ కాకపోతే కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ కూడా మెత్తని పేస్ట్లా ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ కన్సిస్టెన్సీలో మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, అదే కడాయిలో ఆయిల్ ఉంది కదా, ఇంకా ఆయిల్ అయితే సరిపోతుంది. అందులోనే బగారాకు, మసాలా దినుసులు, అర టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. ఇంకా మనం మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై అయ్యాక ఇంకా మనకి రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకోవాలి. కారం అయితే అవసరం లేదు, ఆల్రెడీ మనం పచ్చిమిర్చి యూజ్ చేసాం కాబట్టి. కొంచెం తక్కువగా అనిపిస్తే మిరియాల పొడి అయితే వేసుకోండి కారంకి బదులు, పచ్చిమిర్చి తక్కువగా అనిపించినప్పుడు మాత్రమే. ఇంకా ఇదంతా కూడా ఇప్పుడే ఈ టైంలోనే మనం కారం ఉప్పు సెట్ చేసుకోవాలన్నమాట చూసుకొని. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత అరకప్పు పెరుగు అయితే వేసుకోవాలి. మనం ముందుగా కొన్ని వాటర్ ఎందుకు వేసుకున్నామంటే ఇంకా ఈ మిశ్రమం మాడకూడదని కొన్ని వాటర్ మాత్రమే వేసుకున్నాము. పెరుగు వేసాక ఇంకా సరిపడా వాటర్ వేసి ఎగ్స్ అయితే ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. నేనైతే ఎగ్స్ వేసినప్పుడు ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. మీరు ఎగ్స్ వేసుకొని మనం ఎగ్స్ చేసినప్పుడు అందులో కొంచెం ఆయిల్ మిగిలింది కదా, అది కూడా ఇందులో వేసేసుకొని మంచిగా ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకుంటే ఇంకా అంతే, ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో tasty గా ఉండే పచ్చిమిర్చి ఎగ్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఇంకా ఈ కర్రీ అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పూరీలోకి కానీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి ఈ గ్రేవీ కర్రీ వేసుకొని కొంచెం ఎగ్ కూడా ఒక ముక్క కలుపుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ఈ పచ్చిమిర్చి ఎగ్ గ్రేవీ కర్రీ మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని అయితే కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియోని అందరికైతే షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Bye bye.